మొత్తం మిల్లుల కథ మిర్యాలగూడన సన్న బియ్యం అమ్మే రైస్ మిల్లుల మీ జిమిక్కు చెప్తా, ఒకటే నిమిషం. ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తున్నారు రైతులల్లా? మంచి క్వాలిటీ ఇత్తనాలు వస్తున్నాయి ఇవాళ, నెంబర్ 1 క్వాలిటీ. మీరు విభేదాలు పెట్టి మహేంద్ర చింట్లని, ఇంకో కావేరి చింట్లని, ఇంకో రకరకాల విభేదాలు పెట్టి ఫస్ట్ మార్కెట్ స్టార్టింగ్లో మీరు ఏం చేస్తున్నారు? సిండికేట్ అవుతారు. సిండికేట్ అయ్యి బియ్యం మీరు అమ్ముకోరా, బయట మార్కెట్లో బియ్యం అమ్ముకోవాలనే తెలివితోటి మహా మేధావులు మిర్యాల రైస్ మిల్లర్లు 7,000 మనం స్టాండర్డ్గా అమ్ముకోవాలనే తెలివితోటి 2700, 2750 వేస్తారు మీకు స్టార్టింగ్లో. అది అరకొరకు వస్తాయి. తర్వాత ఏం చేస్తారు? చిటికేసి మొత్తం సిండికేట్ అయ్యి, ఇక అనకూడదు ఆ మాట మిమ్మల్ని, కానీ ఎవరెంబ సొమ్ము, ఎవరి సొమ్ము ఇది, ఎవరి చెమట, ఎవరి రక్తదారం, ఇవాళ మొత్తం 100 వ్యవస్థలు ఇవాళ భారతదేశంలో బతుకుతున్నాయంటే రైతు చెమట దార పోస్తేనే ఈ 100 వ్యవస్థలు బతుకుతున్నాయి. అలాంటి రైతులు మీరు ఎంత చేస్తున్నారంటే 90% వడ్లను మొత్తం ఆరు మూరుగా సిండికేట్ అయ్యి మా దాంట్లో కూడా కొంతమంది బోకర్రా కొడుకులు రైతుల వాళ్ళని కట్టుకొని మా మధ్యలల్లా విభేదాలు పెట్టి వీళ్ళ కాళ్ళకు మధ్యలో లింకు మాట్లాడి వాళ్ళని ఏదో లాలూచి పరిచి వాళ్ళతోటి కొద్దిగా మీరు లాభాపేక్షలు పొంది మీరు పొద్దున్నేస్తే పొలం వల్ల పని చేసుకుంటారు. మీకు రాజకీయాలు తెలియదు. గడ్డి కోసుకోవడం, మోటార్ పెట్టుకోవడం, పొలం బారించుకోవడం, వాడు రాడుగా, వానితోటి మీకు సంబంధం లేదు. మధ్యలో బోకరేసేలేసి రాజకీయ నాయకులు వాంది వీంది మీరు కూర్చుకుంటా వీళ్ళని దగ్గరికి రానియకుండా మీరు దందా చేసుకొని లాస్ట్ మూమెంట్లో తాలు ఓట్లు పనికి మాలిన ఓట్లకు మళ్ళీ 2900 జంప్ చేస్తారు. ఇది ఎందుకు లాజిక్ అంటే 7,000 రూపాయలు మీరు బియ్యం అమ్ముకోవాలి. ఇదే బరాబర్ చెప్తున్నా, ఆ మధ్యలో మాట. 7,000 రూపాయలు బియ్యం అమ్ముకోవాలి. తౌడు చచ్చినా బతికినా పనికి మాలిన పురుగు పట్టిన తౌడు కూడా 30 రూపాయలకు అమ్ముకోవాలి. ఇవాళ ఎవరి కష్టం, ఎవరి రెక్కల దారం, మీరు ఇవాళ ఏసీలకు బతుకురి, కష్టపడి, అంతేగాని ఒకరిని మోసం చేయవాకరి. ఇవాళ మిర్యాలగూడెం రైస్ మిల్లు వ్యవస్థలో జరిగే దందాది. ఇవాళ మేము అందరం మాట్లాడుతుంటే నీ రైతులం మేము, నువ్వు పొద్దున్నేస్తే దుమ్మేసేది ఇక్కడ, నీ మొత్తం కాల్షియం వాటర్ మొత్తం వచ్చేది ఈ భూమిలో ఇంకేది. నువ్వు యాడనో మిర్యాలలో కూర్చొని అసోసియేషన్ బిల్డింగ్ వాళ్ళ అనుమతి తీసుకొని వస్తానంటే ఇక్కడ తేట తెల్లగా అర్థమవుతుంది మీరు సిండికేట్ ఎట్లా అవుతున్నారు అనేది. అది మీ ఈడ వ్యవస్థలు జరిగేది. నీ బియ్యం ఆగు, నీ బియ్యం ఏ బియ్యం రకరకాల బియ్యం అమ్ముతున్నావా? బియ్యం మొత్తం అన్ని ఒకటే రేటుకి అమ్ముకుంటున్నావు. వాడు క్వాలిటీ సైంటిస్టులు కష్టపడి ఉత్తమమైన క్వాలిటీని తీసుకొచ్చి అన్ని రకాల టెస్టులు చేసినాకనే ఆ బియ్యాన్ని పబ్లిసిటీ చేస్తారు, ఆ వడ్లని బయటికి ఇస్తారు. దానికి మీరు రకరకాల ఈ ఎక్కువ ఎక్కువ పంట పండుతాయి, రైతు ఎందుకు బాగుపడాలని మహేంద్ర చిల్ల రేటు తక్కువ చేస్తున్నావు. అది ఎంత మూర్ఖత్వం అది.
తౌడు రేటు అన్న తౌడు రేటు.
ఏ దేవుణ్ణి మొక్కితే ఏ దేవుణ్ణి మొక్కితే నువ్వు చేసే ఇసోంటి అనకూడదు ఆ మాట, లుచ్చావారాలు చేసి నువ్వు ఆ రైతు ఆ కష్టం వల్ల ఆ రైతు చెమటలు ఉంది దేవుడు. వాడు పండించిన పంటల భూమిలో చీమ కాంచి ఆకాశం పక్షి వరకు ఆ రైతు మీద ఆధారపడతారు. అసలు రైతు నువ్వు కాపాడుకో.